Welcome to JTV news. ఆముదాలవలస పట్టణంలో టిడిపి కార్యాలయంలో మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా ఎమ్మెల్యే కూన రవికుమార్ చేస్తున్న అభివృద్ధిని వైసీపీ పార్టీ నాయకులు చూడలేకపోతున్నారని తెలియజేశారు. మా నాయకుడు నిరుద్యోగ యువతకు మంచి చేయాలన్న ఆలోచనతో ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ థర్మల్ విద్యుత్ పవర్ ప్లాంట్ ను ఇక్కడ తీసుకుని వచ్చారని తెలిపారు. స్థానిక వైసీపీ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ మీరు చెప్పిన మాటలు బట్టి అబద్ధాలని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. మా నాయకుడిపై వ్యక్తిగతంగా దూషిస్తే సహించేది లేదని మండల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ కూన రవికుమార్ అన్నటువంటి పేరు చిరస్మరణీయమైపోతుంది. రేపు మన రాజకీయ భవిష్యత్ ఏంటని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారేమో తప్ప దీన్ని ఒక రాజకీయమైనటువంటి రాజకీయ వేరే కోణంలో ఆలోచించి దాన్ని వేరే రకంగా వీళ్ళు ఆలోచిస్తున్నారే తప్ప రేపు నీకే కాదు, నాకే కాదు, ఒక టీడీపీ కాదు, వైసీపీ కాదు, ఇంకో ప్రాంతం కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ మీద అవక్కులు శవక్కులు వేయడం అది కరెక్ట్ కాదు. విద్యావంతులు అంటున్నాను, నీ విద్య ఎక్కడికి వెళ్ళింది? సరే, మా రవికుమార్ డిగ్రీ చేశారు, నువ్వే పీజీలు డాక్టర్ చేసావు, నీ విద్య ఎక్కడికి వెళ్ళింది? ఈరోజు అభివృద్ధి చెందాలంటే ఒక రాష్ట్రం కానీ ఒక జిల్లా కానీ అభివృద్ధి చెందాలంటే కరెంట్ లేనిదే గతి లేదు. ఈరోజు ఇక్కడ సబ్ స్టేషన్లు మనకి అందించడానికే కష్టం ఉంది, ప్రజల జీవన ప్రమాణాల తగ్గట్టుకే సప్లై కష్టం ఉంది. డేటా సెంటర్ రావాలంటే కరెంట్ కావాలి, పెద్ద ఇండస్ట్రీ కావాలంటే కరెంట్ కావాలి. థర్మల్ పవర్ ప్రాజెక్ట్ వల్ల అపకారం జరిగింది. కడపలో పెడితే మరి కడపలో ఏం ఆప ఆపలేదు మీ నాయకులే కదా, ఎందుకు ఆపలేదు? ఆపడం కారణం ఏంటి? ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది ఊపిరి ఆడడం లేదు? మీరు రాజకీయ నాయకులు అయ్యా, మా ఎమ్మెల్యే గారు రాజకీయం చేస్తారు, నీలాగేటి లెక్చర్ ఉద్యోగం చేయడం లేదు. రేపు ఇది ఇది ఇజ్జత్ తీసితే నువ్వు లెక్చర్కి వెళ్ళిపోతావు, లెక్చర్లు చేస్తున్నావు, ఆ పని ఉన్నావు. మా వాడికి పదవి లేదు, నీలాగ ఉద్యోగం లేదు, రాజకీయమే చేస్తాడు. మా ఎమ్మెల్యే గారు రాజకీయం చేస్తారు. రేపు పొద్దున్న ప్ర ప్రజలకు అన్యాయం జరిగితే ఈ రోడ్డు మీద రోడ్డు మీద ఈడ్చి కొడతారు, ఓట్లకి వెళ్ళగలరా? ప్రజలకు అన్యాయం జరిగితే మేమేం చేస్తాం? దానివల్ల మాకేంటి ఉపయోగం? ప్రజలకి ఇది దీనివల్ల ఉపకారం జరిగితే తెస్తాం. థర్మల్ విద్యుత్ ఎన్నో ఉన్నాయి, జపాన్లో అయితే అడుగడుగులు ఉన్నాయి. ఈరోజు జపాన్లో ట్రైన్లు కూడా బుల్లెట్ ట్రైన్లు వెళ్తారంటే అలాంటి విద్యుత్ కేంద్రం ఉంది చేతే. అలాంటి కేంద్రం లేకపోతే ఏరియా డెవలప్ అవ్వదు. మా షుగర్ ఫ్యాక్టరీ మూసేసినప్పటి నుంచి షుగర్ ఫ్యాక్టరీ తెరలేదు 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 అన్నారు. సరే, మేము రెండు మూడు సార్లు వచ్చాం, మీరు నాలుగు మూడు నాలుగు సార్లు వచ్చారు, మీరేం తెరలేదు?
అది మీలా సిగ్గు లజ్జ లేని కుటుంబాలు మాకు కావు. మాకు సిగ్గు లజ్జ అన్నీ ఉన్నాయి. తెరిపిస్తానన్నాం, తెరిపించే ట్రై చేసాం, దానికి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. సీఎం దగ్గరికి వెళ్ళి కోర్టులు వేసి ఆ జిఎంఆర్లు కలిసి అందరు కలిసి నచ్చ చెప్పి వాళ్ళు మధ్య మాకు టెండర్కి ఇచ్చిన డబ్బులు కూడా తీసుకోండి, మాకు ఎంత మీరు కట్టాము కాబట్టి కట్టిన డబ్బులు మాకు ఇచ్చేయండి, షుగర్ పెట్టి తీసుకోండి అన్నారు. ఎంతో సంతోషించినాం. కానీ ద దరిద్రం వశాత్తు మన షుగర్ కేన్కి డెవలప్మెంట్, షుగర్ కేన్కి వాల్యూ తగ్గడం, షుగరు అమ్మకాలు లేకపోవడం, మనం తయారు చేసే షుగర్ కంటే ఫారెన్ షుగర్ తక్కువ రేటుకి వస్తుంది. ఈ షుగర్ ఎవడు కొంటాడు? మన ఆంధ్ర షుగర్ బంగారమే, బంగారం డబల్ రేట్ ఎవడు ఇవ్వడు కదా. కాబట్టి ఏదైనా ఒక పెట్ట ఒక ఇండస్ట్రీ పెట్టాలని తపంతో మేము ఉన్నాం. డేటా సెంటర్ ప్లాన్ చేసాం. ఇంకెంతమందికి ఇండస్ట్రీ సైట్ ఇస్తామయ్యా, నీకు ఇచ్చేస్తాం, నువ్వు ఇండస్ట్రీ పెట్టి ఎంతమంది బతిమవుతాను. కానీ ఒక పర్మనెంట్గా జీవితాంతం ఇక్కడ తెలుగుదేశం పార్టీ మాకు గౌరవించారు కాబట్టి పాతుకుపోవాలి, మేమే రాజకీయ రాజకీయం చేయాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ పెడతాం. ఇవన్నీ పెడితే మీ స్థానం ఉండదు, కార్యకర్త స్థానం కూడా వైసీపీకి ఉండదు.
మంచి చేయాలి అనే దృఢ సంకల్పంతో ఇక్కడ ఇన్ని యువతకి ఉద్యోగాలు రావట్లేదు, ప్రోత్సహించాలి, ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన ఎంత అహర్నిశలా కష్టపడి ఈరోజు ఒక ప్రాజెక్ట్ అన్నది ఇక్కడ తీసుకురావడం జరిగింది. అది ముప్పై వేల కోట్లతో ప్రాజెక్టు, మూడు వేల రెండు వందల మెగావాట్లతో సామర్థ్యం ఉన్న ప్రాజెక్ట్ తీసుకు వస్తే దాని ద్వారా ఆ ప్రాజెక్టుతో పాటు దాని అనుబంధంగా చాలా ఫ్యాక్టరీలను ఇక్కడ తీసుకురావచ్చు. ఈ నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తాము అని ఆయన దృఢ సంకల్పంతో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం కష్టపడుతుంటే ఆయన పైన ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. అంటే ఆయన అదే అదే ఇవన్నీ ప్రాజెక్టులు తెచ్చి ఇది నియోజకవర్గ అభివృద్ధి చేస్తే ఇక్కడ ఉన్న ప్రజలు ఆయన స్థిరస్థాయిగా ఆయన గుండెల్లో నిలిచిపోతారు, ఒక దైవంలా ఇక్కడ ఉన్న నా చూస్తారు అతన్ని అనే ఉద్దేశంతో ఇదంతా కుట్ర కోణంతో ఆయన పైన దురుద్దేశమైన అప ప్రయత్నాలన్నీ చేస్తున్నారండి. ఎందుకంటే ఇంత మంచి చేసేటప్పుడు ఎవరిమైనా అతను ఆదరిస్తాము, ఏదైనా మంచి చేస్తే కదా మనం గౌరవిస్తాము, గుర్తిస్తాము. అలాంటి గుర్తింపు రాకూడదు, ఆయన తొక్కేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నారు. కానీ ఇక్కడ రవికుమార్ గారు తగ్గే వ్యక్తి కాదు. ఆయన ఏదైనా ఒక దృఢంగా సంకల్పించుకున్నారంటే అది పూర్తయ్యేంత వరకు అహర్నిశలా కష్టపడి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన అన్ని విధాలుగా కష్టపడి ఈ నియోజకవర్గంలో మాట ఇచ్చారు, ఇక్కడ ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తానని, అది తప్పనిసరిగా తీర్చుకునే బాధ్యత నెరవేరుస్తారు ఆయన. ఈయన ఎన్ని మాట్లాడినా ఈరోజు వైసీపీ నాయకులు గతంలో చూసాము, శ్రీకాకుళం నుంచి ఆముదాలవలస పది కిలోమీటర్ రోడ్డు వేయిన చేతకాని ప్రభుత్వం ఈరోజు ఆయన వ్యక్తిగతంగా విమర్శించడం, చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా విమర్శించడం ఎంతవరకు సమంజసం కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో హైదరాబాద్ సిటీనే ఈరోజు ఎంతో మంది యువతి యువకులు అక్కడ ఉద్యోగంగా వెళ్ళి మన రాష్ట్రం నుండి కూడా అక్కడ వెళ్ళి నిలబడ్డారంటే ఆ చంద్రబాబు నాయుడు అంత విజనరీ వ్యక్తి, అలాంటి వ్యక్తిని కూడా విమర్శించే స్థాయి మీది కాదు. ఈ రోజు అమరావతిని కూడా అక్కడ ప్లాంట్ వాళ్ళు అయితేనేమి అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. రేపు హైదరాబాద్ ఎలా అయితే తయారు చేశానో అమరావతిని కూడా అలా రకంగా తయారు చేసి ఇక్కడ ఆంధ్ర ప్రజలకు ఇవ్వాలనే గుర్తింపు తెచ్చుకోవాలని అక్కడ చంద్రబాబు నాయుడు పోలవరాన్ని, అమరావతిని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు, అదే డెవలప్మెంట్ ఇక్కడ మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గంలో కూడా యువతి యువకులు అంత అభివృద్ధి చేయాలనే విశ్వాసంతో ఇక్కడ పనిచేస్తున్నారు. అందుకు వాళ్ళు గమనించాలి. గతంలో ఏ రకము అభివృద్ధి చేయలేదు, ఈ రోజు ఈ అభివృద్ధి జరగకుండా అడ్డుపడుతున్నారు. వాటిని మేమంతా ఈ సభాముఖంగా అది గమనించాలి. ఈ అభివృద్ధి కోసం పార్టీలు వేరైనా అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం పనిచేయాలని ఈ సభాముఖంగా మేము చెప్పుకోవడం జరుగుతుందండి.